అందరికీ నమస్కారం. Welcome to AP State Pension YouTube channel. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకి మరింత పెన్షన్కి సంబంధించినటువంటి సమాచారం ఇవ్వడం కోసము ఏపీ స్టేట్ పెన్షన్ యూట్యూబ్ ఛానల్ని కొత్తగా ప్రారంభించాను. నేను మొదట ప్రారంభించినటువంటి ఏపీ పెన్షన్ యూట్యూబ్ ఛానల్ని ఎలాగైతే ఆదరించారో దీన్ని కూడా అలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇక వివరాలకు వెళ్తే, ఈరోజు ఈ వీడియోలో అక్టోబర్ నెల ఏపీ పెన్షనర్ల పెన్షన్కి సంబంధించి 28/10/25 నాటి సమాచారం. రెగ్యులర్ పెన్షన్ బిల్స్ ఈ నెల 23వ తేదీన అప్లోడ్ అయినాయి. ప్రస్తుతం బిల్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. ఇక అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీకి సంబంధించినటువంటి బిల్స్ స్టేటస్ చెక్ చేయగా ప్రస్తుతానికి ఆ బిల్స్ అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. జిఓ ఎంఎస్ నెంబర్ 63 డేటెడ్ 21/10/25 ప్రకారం పెన్షనర్లకి 1/1/24న పెండింగ్లో ఉన్న 37.31% డీర్నెస్ రిలీఫ్ని మంజూరు చేస్తూ ప్రభుత్వం వారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఈ ఉత్తర్వుల ప్రకారం పెరిగినటువంటి డిఆర్ 37.31% అక్టోబర్ నెల పెన్షన్తో కలిపి నవంబర్ నెలలో జమ అవుతుంది. అలాగే 1/1/24 నుంచి 30/9/25 వరకు అనగా 21 నెలలు పెండింగ్ ఏరియర్స్ క్రింద తెలిపిన విధంగా చెల్లించబడతాయి. 10% ఎరియర్స్ ఏప్రిల్ 2026లోను, ఇక మిగతా 90%ని మూడు సమాన వాయిదాల్లో చెల్లిస్తారు. అవి ఆగస్టు 2026, నవంబర్ 2026, ఫిబ్రవరి 2027. పెరిగిన 37.31% డిఆర్ని ఎలా లెక్క కట్టాలో వివరిస్తాను. డిఆర్ లెక్కింపు బేసిక్ పెన్షన్ మరియు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అర్హత ఉంటే అది కూడా కలుపుకొని ఆ మొత్తంపై 37.31% చొప్పున లెక్కించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, సర్వీస్ పెన్షనర్ అయితే basic pension plus additional quantum of pension into 37.31 divided by 100 plus medical allowance కింద 500. ఈ మొత్తంలో సివిపి ఉంటే సివిపి ప్లస్ మెడికల్ ఇన్సూరెన్స్ 225 లేదా 300 మినహాయిస్తే నెట్ టేక్ హోమ్ పెన్షన్ వస్తుంది. ఇక ఫ్యామిలీ పెన్షనర్ అయితే బేసిక్ పెన్షన్ ప్లస్ ఆ ఫ్యామిలీ పెన్షనర్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఉంటే additional quantum of pension into 37.31 divided by 100 plus medical allowance కింద 500.
మెడికల్ ఇన్సూరెన్స్ 225 లేదా 300 మినహాయిస్తే నెట్ టేక్ హోమ్ పెన్షన్ వస్తుంది. ఈ నెల 31వ తేదీ కనుక ఈ నెల 28 అర్ధరాత్రి నుంచి సిఎఫ్ఎంఎస్ సైట్లో రెగ్యులర్ పెన్షనర్ల పెన్షన్ పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతాయి. కనుక ప్రతి ఒక్క పెన్షనరు తమ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకుని పెరిగిన డిఆర్ 37.31% యాడ్ అయింది లేనిది చెక్ చేసుకోండి. అలాగే 70 సంవత్సరాలు నిండిన వారికి additional quantum of pension add అయింది లేనిది చెక్ చేసుకోండి. ఇక అక్టోబర్ నెల పెన్షన్లు నవంబర్ 1 లేదా 3వ తేదీన జమ అవుతాయి. నవంబర్ 2 ఆదివారం కనుక పెన్షన్లు జమ అవటానికి అవకాశం తక్కువ. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తాను. ధన్యవాదాలు.